హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. నేను మీ అపర్ణ. ఈ వీడియోలో చాలా క్రిస్పీగా ఉండే ఇంకా చాలా రుచిగా ఉండే మినపచెక్కలు చూపిస్తున్నాను. ఈ మినపచెక్కలు అయితే ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి, అంతే క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ మినపచెక్కల కోసం ముందుగా పిండిని తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ వరకు బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఈ అర కేజీ బియ్యానికి 100 గ్రాముల వరకు మినప్పప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండూ కలిపి మిక్సీ పట్టుకోవాలి. మీకు వీలు కుదిరితే మరపట్టించుకున్నా పర్లేదు, పిండి మాత్రం ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ మినప చెక్కల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఈ పిండి వేసేసుకుని రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని ఒకసారి ఇదంతా బాగా కలిసే విధంగా కలిపేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఈ చెక్కల కోసం మనం ఎన్ని బియ్యాన్ని తీసుకున్నా అందులో 5వ వంతు మినప్పప్పు వేసుకోవాలి. ఒకవేళ ఈ పిండి మిక్సీలో వేసుకుంటే ఒకసారి జల్లించుకుని తీసుకోవాలి. ఇలా ఈ పిండి మొత్తాన్ని ఒక ముద్దలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనకి మినపచెక్కలు ఏ సైజు కావాలితే ఆ సైజుకు సరిపడా ఇలా ఉండలు చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఈ కలుపుకునే పిండి మనకి ఇలా స్మూత్గా ఉండ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఉండలు చేసేసుకున్న తర్వాత ఇలా ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని దాని మీద ఈ ఉండలు ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ ఇలా క్లాత్తో కవర్ చేసి ఒక బాక్స్ లాంటిది కానీ ఇలా ఏదైనా తీసుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. మనకి ఎంత పల్చగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి చెక్కలు. ఇలా మొత్తం అన్ని ఉండలు కూడా ఇలా పల్చగా ఒత్తేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బాక్స్తో ఒత్తుకున్నా పర్వాలేదు, లేకపోతే పూరీ చేసుకునే మిషన్ ఉంటుంది కదా, దానితో ఒత్తుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. ఇలా అన్ని ఉండలు కూడా ఎంత పల్చగా వస్తే అంత పల్చగా ఒత్తుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చెక్కలు ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా మనకి ఈ ప్యాన్లో ఎన్ని సరిపోతే అన్నీ వేసేసుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఒక గరిటె తీసుకుని అటు ఇటు కదుపుతూ రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
ఇలా అన్నీ వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ ఆయిల్ నుండి వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇంకా మిగిలిన చెక్కలు కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేనండి, మనకి మినప చెక్కలు రెడీ అయిపోయినట్టే. చాలా తొందరగా అలాగే చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.